మీరు చూస్తుంది sp news. Alluri Sitaramaraju జిల్లా మండల కేంద్రమైన అడ్డతీగలలో వరల్డ్ ఎయిడ్స్ డే ర్యాలీ చేపట్టిన అడ్డతీగల సామాజిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది. ముందుగా అడ్డతీగల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి ర్యాలీగా బయలుదేరి ప్రధాన వీధుల్లో స్లోగన్ చెప్పుకుంటూ వాల్మీకి సెంటర్లో మా మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
పాటిద్దాం. వివాహానికి జాతకాలు కాదు, వివాహానికి జాతకాలు కాదు, వివాహానికి జాతకాలు కాదు. భయపడొద్దు, అపోహలు వద్దు, ఎయిడ్స్ అవగాహన వద్దు. భయపడొద్దు, అపోహలు వద్దు, ఎయిడ్స్ వ్యాధికి మందు లేదు.